ఎంత రేటు పడుతుంది?
టవర్ ఏమన్నా?
ఏమది?
టవర్ ఏమన్నా ఉన్నట్టుంది.
ఏం స్వామి?
ఎయిర్టెలా నీ జియోనా?
G Airtel sir.
ఎయిర్టెలా? ఎయిర్టెల్ రాదు.
మెమోరియల్ పులగం నిఖితారెడ్డి గారు.
ఎయిర్టెల్ ఒక్క పాయింట్ ఉంది. జియోలో నెట్ లేదు.
జియోలో అంటే బ్యాలెన్స్ లేదు సార్. అది వాట్సాప్ కూడా ఉంది.
ఈ జత యజమానిని శాలువాతో సన్మానించవలసిందిగా సుద్దమూడి
ఇది నా నెంబరు, అది నాకు ఫోన్ చేయకు.
చేయలే.
ఇంద్రసేనారెడ్డి గారు.
ఆ నెంబర్ వస్తూ మళ్ళీ సిగ్నల్ వచ్చినాక దానికి జాయిన్ వస్తే జాయిన్ కింద వస్తుంది, దాన్ని ఓకే అవుతుంది.
గట్టిగా చప్పట్లు ఒకసారి.
Thank you sir.
Okay right.
Phone చేయక స్వామి, నేను లైవ్లో ఉంటా, ఇబ్బంది అవుతుంది.
చేయలే సేమ్ ఫోన్ ఏం చేయలే.
అది గురుమహేశ్వర రెడ్డి అని ఉంటుంది. నువ్వు ఒకవేళ ఎక్కినాక పేరు డిలీట్ చేసుకోవాలంటే.
సరేలే సార్.
ఈ మధ్య కింద జాయిన్ వస్తా, జాయిన్ అయిపోయానుకో ఆటోమేటిక్గా అదే అయిపోతుంది. టవర్ రిలే ఇక్కడ లేకపోతే ఏమంటే ఆన్ చేస్తున్నది.
సరే, ఇంకా ఇంతసేపు పెట్టినావు.
వస్తా
ఆడ పొమ్మంటే ఆడ.
ఈ కాడ ఒక 5 నిమిషాలు చూసిపోతా.
నెక్స్ట్ వచ్చే జత కూడా మంచి కాంపిటీషన్ జత అండి. నిన్న జరిగినటువంటి తెర్నపాడు గ్రామంలో 23 జతలలో రెండవ బహుమతిని సాధించినటువంటి జత.
PR memorial Pulagam Trishankar రెడ్డి గారు, జస్మితారెడ్డి గారు, కుంచనపల్లి గ్రామం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 9వ జతగా 10వ జత వారు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఇందిరెడ్డి రమణారెడ్డి గారు, బాలుగారిపల్లి గ్రామం, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
హిట్లర్ పఠాన్ స్వామి. స్వామి ఒంగోలు జాతి గ్రూపులలో షేర్ చేయండి. హాయ్ స్వామి. విజయ్ చంద్ర హాయ్ స్వామి. సురేష్ కుమార్ రెడ్డి హాయ్ స్వామి.
PR memorial పులకం త్రిశగ్నారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు, కుంచనపల్లి గ్రామం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత 300 అడుగుల దూరాన్ని నిమిషం 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! భైరవ బాద్షా ప్రదర్శనలో ఉన్నాయి. కేక! ఆహాహాహా! కెవ్వ కేక! కేక! ఆహా!
ఫస్ట్లో PR memorial పులగం త్రిశగ్నారెడ్డి గారు, జస్మితారెడ్డి గారు, కుంచనపల్లి గ్రామం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారు మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. హిట్లర్
కేక! ఆహా!
ఎంఐఎస్ స్వామి.
చెప్పాలి స్వామి. స్వామి దాని కిందనే డిస్క్రిప్షన్లో ఓనర్ల నెంబరు, వాటి స్కోరు అంతా పెడుతున్నాను స్వామి.
రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. PR memorial పులగం త్రిశక్నారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు, కుంచనపల్లి గ్రామం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. బాద్షా డిసైడ్ అయితే వారు వన్ సైడే.
హాయ్ స్వామి, చూస్తున్న ప్రతి ఒక్కరికి హాయ్ స్వామి, పేరు పేరున.
భైరవ బాద్షా
అయిపోయింది స్వామి, భిక్ష చేశాను.
బాద్షా డిసైడ్ అయితే సౌండ్ సాలిడ్ గా ఉంటది.
Thank you స్వామి. తిన్నావా స్వామి? హాయ్ స్వామి, మహిరెడ్డి స్వామి హాయ్. డాక్టర్ గురునాథ్ జత రాలే స్వామి.
మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 35 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి.
లేదు లేదు స్వామి.
రెండో స్థానానికి 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. PR memorial పులగం త్రిశక్నారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు, కుంచనపల్లి వారి జత పోటీలో ఉన్నాయి.
ఓకే స్వామి. 21 లోకల్ ఉంది స్వామి.
ఆహా,
దేశ పెద్దలు 22 సీనియర్స్కి ఉంది.
ఏమిరా పిస పిస చేస్తున్నావు, నీకు ఇక సమజ్ కాలే, కర్రతో కొట్టరాదు.
22వ తారీఖు సీనియర్ విభాగానికి పెళ్లిమర్రిలో ఉందండి మన ఛానల్ నుండి లైవ్.
ఆహా, కేక ఆహా! తగ్గేదేలా. పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు. ఆహా. ఆ! కేక ఆహా, ఆహా. కెవ్వు కేక. అపాయింట్మెంట్ లేకుండా వస్తే అకేషన్ చూడను, లొకేషన్ చూడను, ఒంటి చేత్తో ఊచకోత కోస్తా, చెయ్యి మార్చను, కత్తి వదలను. ఆహా!
స్వామి లైక్ చేయండి, కొత్తగా చూసే వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒంగోలు జాతి గ్రూప్లలో షేర్ చేయండి.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
వైఎస్ఆర్ కడప జిల్లా వేముల మండలం వేల్పల్ గ్రామం అండి. 26వ తారీఖు సీనియర్స్ విభాగానికి 2 లక్షలు
పులివెందుల పూలంగల్ల కాన్నుంచి కడప కోటరెడ్డి సర్కిల్ దాకా, అనంతపురం క్లాక్ టవర్ సెంటర్ కాడ నుంచి కర్నూలు కొండారెడ్డి బురుజు దాకా, బళ్ళారి గనుల్లో దాక్కున్న బలగం పొలాల్లో పడుకున్న వదలను. ఆహా
అయింది స్వామి, భిక్ష అయింది, చేసి వచ్చాను భిక్ష.
ఆహా! అప్పుడు ఆ బుడ్డెత్తుకేమో ముందర ఇంకా, ఇప్పుడు ఈ బడెత్తుకేమో వెనకలు. అంటే ముందర గుంజుకొచ్చి వెనకల నుంచి దొబ్బొచ్చను.
స్వామి నేను చెప్పలేదు స్వామి, వస్తారేమో అన్నాను కానీ వస్తాయని చెప్పలేదు. ఆర్కే బుల్స్ లేవు స్వామి.
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
19 క్వింటాలు ఉంటుంది స్వామి స్టోన్.
రెండవ స్థానానికి 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
కోర్టు లోడ్ వస్తుంది, అడుగులు దిగబడుతున్నాయి.
వీరశంకర్ రెడ్డి మొక్కే కదా అని పీకేస్తే పీక కోస్తా.
నేను పోలేదు స్వామి బేటాలకు, నా ఇంటి దగ్గర పని ఉంటే పోలేదు. తిన్నాను స్వామి. 22 క్వింటాలు స్వామి. నిన్న జరిగినది అయితే 22 క్వింటాలు, 22 క్వింటాలు స్వామి. పెర్నపాడు స్వామి చేయలేదు వాళ్ళకు. PR memorial పులగం త్రిశజ్ఞారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు, కుంచనపల్లి గ్రామం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారు మొదటి స్థానంలో కొనసాగుతున్నారండి. పఠాన్ హిట్లర్ వారి జత మొదటి స్థానంలో కొనసాగుతుంది. ఇప్పుడు లాగేది కూడా పిఆర్ వాళ్ళ జతే, బాద్షా భైరవ.
ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 55 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. రెండో స్థానానికి నిమిషం 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కేక మొదటి స్థానానికి 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
లేదు స్వామి,
రెండో స్థానానికి నిమిషం 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
లెక్క లేదు,
నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలి, ఎదురొచ్చిన వాడిని వేసుకుంటూ పోవాలి.
ఆహా! కేక! రాడనుకున్నారా, రాలేడనుకున్నారా? రావాలనుకున్న మనిషి ఇంటికి వచ్చినప్పుడు ఆనందపడాలే కానీ ఆశ్చర్యపోతారేంటి? కాశీకి పోయాడు, కాషాయం మనిషి అయిపోయాడు అనుకుంటున్నారా? వారణాసిలో బతుకుతున్నాడు, తన వలస మార్చుకున్నాడు అనుకుంటున్నారా? అదే రక్తం, అదే పౌరుషం. పైడిపాలెం డ్యామ్ మీకు దగ్గర ఉందేనా? 7వ రౌండ్ 12,100 అడుగుల దూరాన్ని 14 నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 15 సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి నిమిషం 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి 185 అడుగులు లాగితే రెండో స్థానంలో, మళ్ళా చివరికి వెళ్ళి తిరిగి 115 అడుగులు లాగితే మొదటి స్థానంలో కట్ట కట్ట పులివెందుల వైఎస్ అవినాష్ రెడ్డి గారు కట్ట. ఆహా, తగ్గేదేలే. ఆహా, నోటు పచ్చకాయతాలే కదా ఇప్పుడుండే పచ్చకాయతాలు 500 కాగితాలు అయితే 162 కట్టలకు తక్కువ, 1.75 కట్టకు ఎక్కువ. అదే 100 కాగితాలు అయితే మొత్తం 8 కట్టలు పిండు కట్టలకు సాయంత్రం వరకు ఎంచుకుంటూ కూర్చోవాలి. 5 నిమిషాలు. ఆహా, సమయము లేదు మిత్రమా. శరణమా, శనగబెల్ల పాయసమే పీర్ల సామి వెనకల కొత్త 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 అంటుంది. చల్లగంటాలి. సమయం 4 నిమిషాలు.
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 15 సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. ఈ రౌండ్ లో 185 అడుగులు లాగితే రెండో స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్లి తిరిగి 115 అడుగులు లాగాలి. మీకు సమయం 3 నిమిషాలు. ఆహా కేక! అబ్బో ఐలా పైలా హోరా హోరే. తొక్కినాడు ఒకటేసారి 150 అడుగులు.
హలో,
ఎక్కడ రైతు మీద కాలు పెట్టి తొక్కి పారదిగినాడు.
వీడియో డౌన్లోడ్ చేసుకుంటే స్వామి. ఇప్పుడు లైవ్ సిగ్నల్ కట్ అవుతుంది.
2 నిమిషాలు.
అది సిగ్నల్ కట్ అయింది, ఇంకా రాలే సిగ్నల్. ఇది సేవ్ చేసుకుంటాను.
ఆహా కేక! అటు చివరికి వెళ్ళి తిరిగి 115 అడుగులు లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. కానీ గ్యారెంటీ చెప్పని వెనకలున్నాడు భార్గవపల్లి రమణాడే. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. రెండో స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి కేవలం 5 సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. ఈ రౌండ్ లో 115 అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. సమయం 1 మినిట్ కే లియే, ఒక్క నిమిషం ఉన్నది. ఆహా కెవ్వు కేక 115 అడుగుల దూరాన్ని లాగితే 30 సెకండ్లు. ఆహా! ఓ బాబు, మీరు పక్కన చూడండి. పది అన్నా, మీరు పద్ధతి కాదు ఇది.
ఫస్ట్కి వచ్చినాయి వచ్చినాయి. లేదు స్వామి, ఆ వేరే సాటంది ఆడికి వాళ్ళు ఎద్దుల కాడి కదా. దేనికి? సరే, ఎద్దుల కాడంది ఆడంది అంతా.
PR memorial అన్న, మీరంతా తాళ్ళు దాటుకుంటే బాగుంటుంది. కరెక్ట్ కాదు ఇది. ఎద్దులకు రావడం, కేకలేసుకుంటూ రావడం పద్ధతి కాదు, మీరు దాటుకోవాలా. PR memorial పుల్లకం త్రిశక్నారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు, కుంచనపల్లి గ్రామం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరం 2838 అడుగుల 7.